మీరు ఎక్కువ కక్క ముక్కలు ఎక్కువ తింటారా అని చెప్పేసి. మేము నాన్ వెజ్ కాకుండా వెజ్ ఒక టెన్ డేస్ ముందు తీసిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. వెంట వెంటనే Non-veg recipes అని డైలీ నాన్ వెజ్ అని అనుకుంటారు. చేయడానికి కూడా కారణం అదే, రెసిపీస్ అన్ని తగ్గించేయడానికి. హెల్త్ అనేది పాడైపోతుంది కదా మనకి. ఇలా Hi everyone, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ నాలో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఈరోజు blog ఏంటంటే, చాలామంది అనుకుంటున్నారు మేము నాన్ వెజ్ ఎక్కువ తింటాము, వెజ్ ఎక్కువ తినమేమో అనుకోవచ్చు. చాలామంది నన్ను అడిగారు కూడా, మీరు ఎక్కువ కక్క ముక్కలు ఎక్కువ తింటారా అని చెప్పేసి. మేము నాన్ వెజ్ కాకుండా వెజిటేబుల్స్ కూడా తింటాము అని చెప్పడానికి అయితే ఈరోజు blog అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయింది, సెవెన్ ఓ క్లాక్. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, నేను లెగడమే సిక్స్ థర్టీ అయిపోయింది. అసలు మెలకువే రాలేదు ఇవాళ. ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నాను అందుకే మాట. అండ్ రైస్ అయిపోయింది, ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి రైస్ అయితే చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కూర ఏంటంటే పప్పు పాలకూర. ఈరోజు మా ఫుడ్ ఏంటంటే పప్పు పాలకూర అయితే వండుతున్నాను అనమాట. పప్పు పాలకూర రెండు వాష్ చేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేసాను ఇందులో. ఇప్పుడు పాలకూర అయితే వేసేస్తున్నాను. ఆ స్టైల్లో చేసే పప్పు పాలకూర ఎలా అందరూ ఇలాగే చేసుకుంటారులేండి. పప్పు తక్కువ పాలకూర ఎక్కువ. ఇలా ఆకుకూర వండేటప్పుడు మాత్రం ఆకుకూర అయితే ఎక్కువ వేస్తాను, పప్పు తక్కువ వేస్తాను. Weekly once or two once అయితే కంపల్సరీ, ఒకసారి అయితే డెఫినెట్గా అయితే వండుతాను అనమాట. వెజిటేబుల్స్ పప్పుని ఆకుకూర ఖచ్చితంగా. వీక్లీ వన్స్ ఎగ్ ఉంటుంది, క్యారెట్ ఫ్రై ఉంటుంది. మేము నాన్ వెజ్ ఎప్పుడు తింటామంటే ఈవినింగ్ టైంలో ఎక్కువ తింటాము. ఈవినింగ్ టైంలో ఎందుకంటే పిల్లలు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి తింటారు కాబట్టి ఈవినింగ్ టైంలో వండుతాను. Weekly three or two times అయితే నాన్ వెజ్ ఉంటుంది. మీకు వీడియోస్ పోస్ట్ చేసేది కూడా అవి మాత్రమే నేను వీడియో పోస్ట్ చేసి వెంట వెంటనే పోస్ట్ చేయను. ఒక టెన్ డేస్ ముందు తీసిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. వెంట వెంటనే Non-veg recipes అని డైలీ నాన్ వెజ్ అని అనుకుంటారు, కానీ నేను చేసే ప్రో వెంట వెంటనే పోస్ట్ చేయడం వల్ల మీరు అలా అనుకోవచ్చు. కానీ మాకు వీక్లీ వన్స్ పప్పు ఉంటుంది, ఆకుకూర ఉంటుంది, క్యారెట్ ఉంటుంది, అండ్ ఇంకా వెజిటేబుల్స్ ఏదో ఒకటి బంగాళదుంప అలా ఏదో ఒకటి ఉంటుంది. అలా ఫోర్ డేస్ ఇలా కంప్లీట్ చేస్తాను. ఇంకా టూ టూ డేస్ మాత్రం two or three days non veg అయితే తింటాము. ఇదే మా ఫుడ్ ఏంటంటారు టైం టేబుల్ మాట. ఇలాగే వారం వారం కూడా ఇలాగే కంటిన్యూ అవుతుందన్నమాట. ఎక్కువ నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఇవ్వం, ఎక్కువ వెజిటేబుల్స్కే ప్రిఫరెన్స్ ఇస్తాం. అయినా ఇప్పుడు నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఎందుకంటే వెయిట్ గెయిన్ అవుతున్నాం, అండ్ ఇంకా చెప్పాలంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎవరు తింటే పడుతుంది. అందుకే రెసిపీస్ కూడా చాలా మటుకు తగ్గించేశాను. అంటే మీ గురించి చేసి మా ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకు, ఒక యూట్యూబ్ గురించి యూట్యూబ్ గురించి చేసి ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకని చెప్పేసి, అండ్ వ్లాగ్స్ చేయడానికి కూడా కారణం అదే, రెసిపీస్ అన్ని తగ్గించేయడానికి. హెల్త్ అనేది పాడైపోతుంది కదా మనకి. ఇలా నాన్ వెజ్ చేస్తూ చేస్తూ ఇంట్లో తినేవాళ్ళు పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళు పెద్ద తినరు. అండ్ మేమిద్దరమే ఇంకా తినేసి హెల్త్ పాడు చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి రెసిపీస్ అన్ని తగ్గించడానికి కారణం ఇదే. ఈరోజు వచ్చేసి మాది పప్పు పాలు. సెవెన్ ఓ క్లాక్ అయిందండి, పిల్లలు ఇప్పుడే లెగుస్తున్నారు. మనకి బస్సు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా రెడీగా ఉండాలన్నమాట. ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా బస్సు వచ్చేస్తుంది. ఈ పప్పులో ఉన్నప్పుడు బద్ద బద్దలు కింద పొడిపప్పు కింద ఉండడం ఇష్టం ఆయనకైతే, నాకైతే మొత్తం పేస్ట్ లాగా ఉండడం ఇష్టం. ఒక్కరిది ఒక్కో టేస్ట్. ఈ పప్పు పాలకూర వెజిటే వేరువేరుగా వండుతారు చాలామంది. ఈ ప పప్పు బాయిల్ చేసుకుని తర్వాత ఆకుకూర ఫ్రై చేసుకుని తర్వాత తాలింపు పెట్టుకుంటారు కొంతమంది అయితే. బట్ మనకి లంచ్ బాక్స్లో టైం సరిపోదు కాబట్టి అంత ప్రాసెస్ అయితే చేయను నేను. కారం వన్ టేబుల్ స్పూన్. నెక్స్ట్ చింతపండు. ఈలోపు పాలైతే కాగిపోయాయి, పిల్లలకి పాలు ఇచ్చేయాలి. నెక్స్ట్ ఇందులో చింతపండు ఇవన్నీ ఇలా మిక్స్ చేసి మూత పెట్టేస్తాను. ఈలోపు పాలు ఈలోపు ఈలోపు విజిల్స్ వస్తాయి. ఉడికిపోయింది కుక్కర్ విజిల్ మూత కూడా తీసేసాను. ఇప్పుడు తాలింపు గింజలు కూడా బిల్లేసానమాట. అండ్ గరిటె ఇదే ఒకటి స్లేట్ పెన్సిల్ అత్తే ఇవ్వను అబ్బానే ఇదే గట్టి పెట్టేస్తున్నాను. తాలింపులు ఏమి లేవు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంకా వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇవి ఇవే తాలింపులు. మీ దగ్గర సాంబార్ పౌడర్ ఉంటే వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ నేను వేయను, ఎందుకంటే అన్ని మాటలు మసాలాలు యూజ్ చేసి నాకు పడట్లేదు.
ఇదేమో కాగుతూ ఉంటుంది, లోపు బాక్స్ అయితే పెడతాను. ఈ బాక్సెస్కి నేమ్స్ కూడా ఫీడ్ చేస్తాను అనమాట, ఇద్దరికి చేంజ్ అవ్వకూడదు అని చెప్పేసి. ఇది బాబుది. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయింది. ఇప్పుడు వరకు అలాగే జడ వేసుకోవడం, స్నానాలు చేయించడం ఇవే సరిపోయినాయి. ఆ పిల్లలు చూసారా, చిన్న చిన్న బాక్సులతో తింటారు. తాలింపు అయితే రెడీ. ఇప్పుడు పప్పు వేసేస్తాను అందులో. చూపించలేదు కదా, ఇదిగో చూపి పప్పు. వాటర్ పప్పు కూడా రెడీ. సాల్ట్ కొద్దిగా పడుతుంది అనుకుంటా. ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని అయితే వేసుకోండి. వీటికి కూడా నేమ్స్ అయితే ప్రింట్ చేయించాను.
స్ట్రాంగ్ గా ఉంటుందిరా కింగ్ కాంగ్ రా. మన నిర్ణయం స్ట్రాంగ్ గా ఉంటుందో లేదో తెలియదు కానీ ఈ సిమెంట్ స్ట్రాంగ్ గా ఉంటుంది.
ఇది ముగ్గురు
కావాలంటే ఒకసారి చెక్ చేద్దాం. ఈ కాలానికి ఆ వాచ్ నీ అందమైన ప్రతిభ చూపించు.
ఒక ఫ్రిడ్జ్కి రెడీ. ఒకరికైతే బాక్స్ కట్టేశాను, ఇది ఒకటి రెడీ. ఓకే అండి, ఇంకా లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు రెడీ, వాళ్ళ పౌడర్ రాసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి పంపించేయడమే. vlog ఇంతే, నెక్స్ట్ vlog మళ్ళీ కలుస్తాను. Bye bye, thanks for watching. Bye అండి.